Yadadri Bhuvanagiri జిల్లా yadagiriguttaలోని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజున ఉదయం వటపత్రసాయి, సాయంత్రం హంసవాహన అలంకార సేవల్లో స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకి దర్శనమిచ్చారు. ఆలయం పరిసరాలు భక్తజన సందోహంతో కిటకిటలాడుతున్నాయి. తెలంగాణలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రంగా పేరొందిన yadagiriguttaలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు కనుల పండుగగా జరుగుతున్నాయి. ప్రధాన ఆలయంలో నిత్యారాధనలు అనంతరం పంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం స్వామివారిని ఉదయం వటపత్రశాయి అలంకారంలో విహరింపజేశారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరుమాడ వీధుల్లో ఊరేగిన స్వామివారు భక్తులకు కనువిందు చేశారు. ఈ రోజు రాత్రి హంసవాహన అలంకార సేవలో స్వామివారి భక్తులకు దర్శనమివ్వనున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవై నాలుగున స్వామివార్లు అమ్మవార్ల ఎదుర్కోర్ల మహోత్సవం, ఇరవై ఐదున లక్ష్మీనరసింహస్వామి తిరుకళ్యాణ మహోత్సవం, ఇరవై ఆరున దివ్య విమాన రథోత్సవం, ఇరవై ఎనిమిదిన అష్టోత్తర శతఘటాభిషేకంతో బ్రహ్మోత్సవాలు ముగియబోతున్నాయి.
భవతం మనీషిభిः త్రయః పవయో మధవాः నేరథే సోమస్య వేనామనువిశ్వ ఇద్వీదుః సమానే అహంతిరావత్య గోహనాతిరత్య యజ్ఞం మదో నామిమిక్షతం కర్మ చాపతీరుషో అశ్వినా యువం దోషాస్తం మాం సూరే దుహితారో హద్రథం తిర్నో అశ్వినా దివ్యాని భేషజాస్త్రిపా.
ఆది రంత్రేణ సహేత అని చెప్పేసి వ్యాకరణం చెప్తుంది. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఓం అన్నప్పుడు మళ్ళీ చుట్టూ గుండ్రంగా తిరుగుతుంది.
చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా కనులార పండుగగా నవాన్నిక బ్రహ్మోత్సవములు శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా అద్భుతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నిన్నటి రోజున ఉదయం మత్స్యావతారం, సాయంకాలం శేషవాహనంపై లక్ష్మీ నరసింహస్వామి వారు ఊరేగారు. ఈరోజు ఉదయం విశేషమైనటువంటి బాల ముకుందుడు వటపత్రంలో శయనించినట్టుగా మనందరికి కూడా దర్శనమిచ్చి మనందరినీ కూడా తరింపజేశారు. పదారవిందేన ముఖారవిందం పటస్య పటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామినట్టుగా తన యొక్క చేతుల ద్వారా పాదాన్ని తీసుకొని స్వామివారు తన యొక్క అధరం ముందు ఉంచుకోవడమే మనందరికీ తెలిపినటువంటి అవతారం. స్వామి, మనం భక్తులందరం కూడా స్వామి యొక్క పాదాలను ఆశ్రయిస్తాం. ఆ పాదాలలో భక్తులు ఇచ్చినటువంటి సమర్పించినటువంటి ఆ యొక్క నమస్కారం ఎంత మధురంగా ఉంటుందో అని చెప్పేసి స్వామివారు ఈరోజు మనకు సన్నివేశాన్ని చూపించడమే మనకు అద్భుతమైనటువంటి విశేషం. నా భక్తులే నాకు ప్రీతికరమైన వారు అనేటువంటి చెప్పేటువంటి అవతారమే ఈ బాలముకుందుడు. అలాగే స్వామిని వేదాలు ఆశ్రయించుంటారు. అలాంటి వేద వేదాలన్నీ కూడా పాదాలలో ఆశ్రయించుంటాయి కాబట్టి అలాంటి పాదాలే శరణ్యం అని చెప్పేసి చెప్పడమే భగవంతుని యొక్క మనకు మనకు చెప్పినటువంటి యొక్క అవతార విశేషం. అలాంటి బాలముకుందుని మనం దర్శించినట్టయితే సంతానంగా సంతానము, ఆరోగ్యంగా ఆరోగ్యం కూడా అయితే జరుగు మంచి ఆరోగ్యాన్ని ఇస్తారని చెప్పేసి మనకు భగవంతుడు ఈ అవతారంలో మనకు చూపించారు. భక్తులందరూ కూడా ఈ యొక్క బాలముకుందుని వటపత్ర శయనంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మను దర్శించి ధరించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుదురుగాక. స్వస్తి సమస్త మంగళాని భవంతు.